హాయ్ అండి. సండే మార్నింగ్ పాప నిద్ర లెగవగానే నాకు టిఫిన్‌గా ఏదన్నా వెరైటీ చేసి పెట్టు అని చెప్పేసి అడిగింది. సరే ఏం కావాలో చెప్పు అంటే, నాకు ఈరోజు పాస్తా తినాలనిపిస్తుంది, పాస్తా చెయ్యి అని చెప్పేసి అడిగింది. ఇంకా అందుకని చెప్పేసి నేను క్యారెట్‌ని అయితే పీల్ తీస్తున్నాను. ఇంకా నేను క్యారెట్‌ని పీల్ తీస్తుంటే తను వచ్చి నేనైతే క్యారెట్‌ని పీల్ తీస్తాను అని చెప్పేసి ఇక్కడైతే తను పీల్ తీస్తుంది. ఇంకా పాస్తానైతే ఒక బౌల్లో అయితే వేస్తున్నాను. నేను పాప వరకే చేస్తున్నాను, అందుకని చెప్పి కొంచెమే వేశాను. ఇంకా పాస్తానైతే 2 టైమ్స్ అయితే వాష్ చేసేసేసుకొని పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా వాష్ చేసేసుకున్నాక దాంట్లోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు ఈ పాస్తానైతే బాయిల్ చేసుకోవాలి. పాస్తా అయితే బాయిల్ అయ్యేలోపు ఇక్కడ క్యారెట్ అయితే తురిమేసేసుకుంటున్నాము. క్యారెట్ కూడా నేనే తురుముతాను అని చెప్పేసి చేస్తుందండి. కానీ తనకైతే చేయలేకపోయింది. ఏంది ఇంత కష్టంగా ఉంది అని చెప్పేసి అడిగింది. ఏంది ఇంతసేపు తురిమినా ఇదే వచ్చిందా అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా తనైతే ఒక 2-3 మినిట్స్ చేసేసేసి ఇంకా నేను చేయలేను అని చెప్పేసి నాకు ఇస్తే ఇంక ఇక్కడైతే నేనైతే క్యారెట్ని అయితే తురిమేసేసేసాను. అదేవిధంగా ఒక ఆనియన్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. మనం కర్రీస్లో ఏ విధంగా కట్ చేసేసుకుంటామో ఆ విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. పాప అయితే ఎక్కువ ఆనియన్స్ వద్దు, కొంచెమే వెయ్యి అని చెప్పేసి అడిగింది. అందుకని చెప్పేసి హాఫ్ ఆనియన్ని కట్ చేసి పెట్టేశాను. ఇంకా పాస్తా కూడా ఉడికిపోయింది. దీంట్లో నుంచి వాటర్ అయితే వంపేసేసుకోవాలి. వాటర్ అయితే వంపేసేసుకున్న తర్వాత చల్ల నీళ్ళతో ఒకసారి అయితే వాష్ చేసేసేసుకొని పక్కనైతే పెట్టేసేసుకోవాలి. చల్ల నీళ్ళు యాడ్ చేసి ఉంచుకోవటం వల్ల పాస్తా అయితే పొడి పొడిగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా చల్ల నీళ్ళు అయితే వేసేసుకొని ఒకసారి ఈ విధంగానే వాటర్ అయితే వంపేసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసుకొని బాండీ పెట్టేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా తురిమేసేసుకున్న క్యారెట్ని కూడా వేసేసుకోవాలి. క్యారెట్ వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి.
పాప ఇంట్లో ఉంటే చాలు నేను వంట చేస్తాను అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ క్యారెట్ కూడా తనే కలుపుతుంది, చూశారు కదా. ఇంకా క్యారెట్ కూడా ఫ్రై అయిపోయింది. క్యారెట్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసేసుకున్నాము. ఇదే బాండీలో కొంచెం అయితే ఆయిల్ వేసేసేసుకొని కొంచెం తాలింపు గింజలు కూడా వేసేసుకోవాలి. తాలింపు గింజలు వేసినాక ఒకసారి అయితే కలిపేసుకోవాలి.
తాలింపు గింజలు ఫ్రై అయినాయి కదా, మనం ముందుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. అదేవిధంగా ఒక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసినాక ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. దీంట్లో టమాటా కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కానీ పాప అయితే నాకు టమాటా వద్దు అని చెప్పేసి అనింది. ఇంకా అందుకని నేనైతే టమాటా అయితే యాడ్ చేయలేదు. ఆనియన్స్ అయితే వేగినాక ఇప్పుడు నేను దీంట్లోకి అయితే soya sauce, chilli sauce, vinegar అయితే వేసేసుకున్నాను. అన్నీ ఒక్కొక్క స్పూన్ అయితే యాడ్ చేశాను. ఈ సాసులన్నీ యాడ్ చేసినాక ఒకసారి అయితే మనం కలిపేసేసుకోవాలి. నేనైతే పాస్తా చేసి చాలా రోజులైతే అయింది. ఇంకా మళ్ళీ పాపకైతే గుర్తొచ్చి నాకు పాస్తా కావాలని చెప్పేసి అడిగితే ఈరోజైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం టమాటా కెచప్ కూడా వేసుకుందండి కావాలి అని చెప్పేసి. ఇంకా టమాటా కెచప్ కూడా వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న పాస్తాను కూడా వేసేసుకోవాలి. పాస్తాను కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. పాస్తాకైతే మనం వేసుకున్న సాసులన్నీ కలిసేటట్టయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసేసుకున్న క్యారెట్ని కూడా వేసేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. నేను పాస్తాని ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పేసి ఉడికించాను కదండి, అందుకని చెప్పి కొంచెమే సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకుంటున్నాను. పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ కూడా ఆపేసేసాను. చూశారు కదా, నేను సింపుల్గా అయితే ఈ విధంగా పాస్తా అయితే రెడీ చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అప్పుడప్పుడు పిల్లలకైతే ఈ విధంగా పాస్తాని చేసి పెట్టచ్చు.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.